డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల నిర్మాణంతో నిరుపేదల కల సాకారం ఎమ్మెల్యే సంజయ్ కుమార్. జ- జగిత్యాల నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో జగిత్యాల పట్టణం ముప్పై ఆరు వార్డుకు చెందిన చెట్పల్లి కిషన్ విమల దంపతుల గృహ ప్రవేశ కార్యక్రమానికి హాజరై శుభాకాంక్షలు తెలిపిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, రాధిక దంపతులు, మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి. దశాబ్దన్నర క్రితం అర్బన్ హౌసింగ్ కాలనీ ఏర్పాటు చేయడం జరిగిందని, గత ప్రభుత్వంలో నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పాత బకాయిలు, మౌలిక సదుపాయాలు, డ్రైనేజీలు, సెప్టిక్ ట్యాంకులు, కరెంటు, నీటి వసతుల కోసం దాదాపు అరవై ఆరు కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు.
చేయాలి. అంటే ఇక
కత్తి అది ఇక జ్యోతలక.
మీ వాడు ఎన్ని అమ్మా?
సార్ ఇక్కడ
మొత్తం ఈ కొరట్ల కాడ కూడా ఈ లోపల వాడు కలిసి
ఫోన్ వేరే ఫోన్ బ్యాగ్ తీసుకో. ఇక్కడ అమ్మ దగ్గరకు జరగరా కొంచెం.
నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో దాదాపు పదహారు సంవత్సరాల క్రితం ఇక్కడ జగిత్యాలలో ఇల్లు లేని వాళ్ళ కోసం ఇళ్ల నిర్మాణ కార్యక్రమం ప్రారంభమైంది. అప్పుడు ఇందిరమ్మ కాలనీగా, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ నిధులు మంజూరు చేయించి, ఆ తర్వాత ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాదాపు అరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి నీళ్లు, డ్రైనేజీలు, సెప్టిక్ ట్యాంక్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఒకటి ఈరోజు చెట్పల్లి కిషన్ గారు, విమల గారు మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించి గౌరవించారు. ఒక శాసనసభ్యునిగా, చైర్పర్సన్గా మా సోదరి జ్యోతి గారిని. మా బాధ్యత అంతా కూడా ప్రజల పైసలు మళ్ళీ ప్రజలకు చేరవేసే విధంగా మేము ప్రజాప్రతినిధులం పనిచేస్తాము. దాంట్లో భాగంగా ప్రజల పైసలు ఏవైతుంటాయో మరి జగిత్యాల ప్రాంతంలో నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు చాలా నిక్కచ్చిగా, నిజాయితీగా పనిచేసి ఈరోజు రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో లేనన్ని ఇండ్లు ఇక్కడ జగిత్యాలలో నిర్మించడం జరిగింది. అవి ప్రభుత్వం మారుతున్న సందర్భంలో అసంతృప్తిగా కొంత అసంపూర్తిగా ఉండే, పూర్తి కాలే. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఈరోజు మళ్ళీ మంచినీళ్ళకు కావచ్చు, మంచినీళ్ళకు, కరెంటుకు, సెప్టిక్ ట్యాంక్, డ్రైనేజ్, దాంతో పాటుగా పాత బకాయిలు కూడా అంటే అరవై ఆరు కోట్ల రూపాయల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చినాం. రెండవది సంతోషం ఏంటంటే ప్రతి శాసనసభ్యునికి పదిహేను వందలు ఇల్లు ఇచ్చారు కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్ కట్టమని. కోరుట్ల కాడ కట్టమన్నారు పదిహేను వందలు, ఇంకొక కాడ కట్టమని అంటున్నారు. కానీ ఇక్కడ కోరుట్ల మెట్పల్లి మీ బంధువులు బాగా మంది ఉన్నారు, వాళ్ళంతా నాకు బాగా పరిచయం, డాక్టర్ బాగా పరిచయం. మీరంతా మా జ్యోతమ్మ వాడు, మీ జ్యోతమ్మ వాడు వాళ్ళకి ఎన్ని ఇళ్ళు వచ్చినాయో గన్ని కూడా మెట్పల్లి కాడ కట్టలేదు. జ్యోతమ్మ వాళ్ళు ఎన్ని ఇళ్ళు వచ్చినాయో అన్ని కోరుట్ల కాడ కూడా కట్టలేదు. మరి ప్రజల పైసలు ప్రజలకు తెచ్చిచ్చే దాంట్లో నేను ముందున్నా కాబట్టి మీరు నన్ను ఆహ్వానించారు, ఆశీర్వదించారు, మళ్ళీ గెలిపించారు. మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇవాళ బి ట్వంటీ టూ కొత్త ఇంట్లకు మీరు పోతున్నారు. గృహప్రవేశం అవుతున్న సందర్భంలో మా చెట్పల్లి విమల, కిషన్ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.